హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ రెండవ తారీఖున మహాశక్తివంతమైన ఏకాదశి. ఇంట్లో ఈ విధంగా పూజ చేయండి, వంద శాతం పుణ్యఫలితాన్ని పొందుతారు. మన హిందూ మత సాంప్రదాయంలో ఏకాదశికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది. మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే నెలకు రెండు ఏకాదశి తేదీలు ఉన్నాయి. ఈ విధంగా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అయితే జూన్ రెండవ తేదీన అపార ఏకాదశి వచ్చింది కనుక హిందూ మత విశ్వాసాల ప్రకారం అపార ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సకల కోరికలు నెరవేరుతాయి. ఏకాదశి రోజున విష్ణుదేవుడిని అంతేకాకుండా లక్ష్మీదేవిని కూడా ప్రార్థిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అపార శక్తివంతమైన ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి ఆ తర్వాత రావి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అంతేకాకుండా మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేటివి రాకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. రావి చెట్టుకి ప్రదక్షిణం చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను విష్ణుదేవుడికి చెప్పుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ అపార ఏకాదశి రోజున రావి చెట్టును పూజించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఆ శ్రీ మహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు. అందుకనే ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఇంట్లో పూజ చేస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తనకు వెళ్ళిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం వలన అపార కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున చేసే దీపారాధన వలన రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. ఎవరికైతే నరదృష్టి ఉంటుందో అలాంటి వారు ఈ అపార ఏకాదశి రోజున రెండు లవంగాలను తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేయాలి. ఇలా కనుక చేసినట్లయితే మీపైన ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. తద్వారా మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా జీవిస్తారు. ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తువులను ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజలో చామంతి పువ్వులను సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా రెండు అరటి పండ్లు కానీ లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరిపోతుంది.
ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం కలిగి రాజయోగం వరిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందని, సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని నమ్మకం. కనుక ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్లను పెట్టి పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులను నమస్కారం చేసి మీ పర్సులో ఉంచండి. ఇలా చేసినట్లయితే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు నిలిచి ఉంటుంది. ఏకాదశి రోజున పూజ చేసేవారు పూజ గదిలో తప్పకుండా అక్షింతలను పెట్టి పూజించాలి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ అక్షింతలను కుటుంబంలోని ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలను మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం అనేది బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షాన్ని కలిగి ఉంటారు. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రము సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పును తినకూడదని అంటారు. ఈ రోజున ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకము. ఏకాదశి రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంటిలోనికి ముక్కోటి దేవతలు అడుగు పెడతారట. ఈ రెండు దీపాలలో ఒక దీపము విష్ణువుకి, మరొక దీపము మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున సాయంత్రము సమయంలో ఎవరైతే ఇంటి ముందు రెండు దీపాలను వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచిన తరువాత సాయంత్రము వరకు నిద్రపోకూడదు. ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వలన రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుండి డబ్బులను తీసుకోకూడదు. అలాగే ఎవరికి డబ్బును ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏకాదశి రోజున మీ ఇంట్లో వెన్నని కరిగించడం కానీ నెయ్యిని కరిగించడం కానీ చేయకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో వెన్న అనేది లక్ష్మీప్రదం అని చెప్పబడింది. అందుకని ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు. ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టడం లాంటివి చేయకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఏకాదశి రోజున తలకి నూనెను పెట్టుకోకూడదు అంటారు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందట. లక్ష్మీదేవి ఆశీర్వాదము ఎల్లప్పుడూ మీపైన ఉండాలంటే ఏకాదశి రోజున తులసి మొక్కని పూజించండి.
ఈ ఏకాదశి రోజున ఉపవాసము ఉన్నట్లయితే మీ ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశి ఉపవాసం పాటించడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది అని నమ్ముతారు. ఏకాదశి రోజున భోజనం చేసేటప్పుడు కంచు పాత్రలను వాడకూడదు. అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలలో సకల పాపాలు నివసిస్తాయని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజు అన్నం తినడం వల్ల ఆ పాపాలన్నీ కూడా శరీరంలోకి చేరుతాయట. అందుకే ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉంటే మంచిదని అంటారు. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో మనం ఆరోగ్యం పైన శ్రద్ధ తగ్గిపోతుంది. అందుకనే రకరకాల అనారోగ్య సమస్యలు చుట్టుముట్టుతున్నాయి. కాబట్టి ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వలన జీర్ణ వ్యవస్థలో ఉండే సమస్యలు అన్నీ తీరిపోతాయి. దీని వలన అనారోగ్య సమస్యలు అనేటివి రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఉత్తరాది రాష్ట్రాలలో ఈ అపార ఏకాదశి రోజున భద్రకాళి జయంతిని జరుపుకుంటారు. ఎందుకనగా దక్షయజ్ఞం సమయంలో శివుని భార్య సతీదేవి తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోతుంది. అటువంటి సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు. కాబట్టి అపార ఏకాదశి రోజున భద్రకాళి రూపం అవతరించిందని చెబుతారు. అందుకని భద్రకాళి పూజలను చేస్తారు. ఈ విధంగా ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే అఖండ పుణ్య ఫలితం లభిస్తుందని, అందులో ఎటువంటి సందేహాలు లేవని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.